ఇప్పుడు 3 పార్టీలు ఎలక్షన్ కూడా అయితే అమలైంది. ఈరోజు జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూడా కలిసింది కదా.
కలిసింది.
పెత్తందారులు అంటూ ఇలాంటి మాటలు మాట్లాడుకుంటున్నారు మరలా. ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
పెత్తందారులు అంటే మనకు తెలిసిందేంటి, ఇప్పుడు నువ్వు 5 సంవత్సరాలు పరిపాలన ఇచ్చారు, మోలిని తీసుకొచ్చి వైజాగ్ రైల్వే జోన్ అని ఏంటి ఓ రాజధాని అని నువ్వు ఎప్పుడు చూపించలేకపోయావు. నీ కర్మకి నీకు కేసులు ఉన్నాయి కాబట్టి ఆ కేసులే చూస్తున్నావు. ఇక్కడ ఎంపీలు ఎమ్మెల్యేలు నీకు అందరూ జనాలు ఇచ్చారు. ఏకనిరంజన్ నువ్వేదైనా చేయగల శక్తి ఉంది నీ దగ్గర. అట్లాంటి వాడివి నువ్వు 3 రాజధానులు పెడతానంటే 13 జిల్లాలకి, అంటే నేను కొద్దిగా బూతులు మాట్లాడితే అనుకో, 13 జిల్లాలకి 3 రాజధానులు అంటే ఏంటి?
అదే.
రాజధాని అంటే ఎంత ఖర్చు అయిద్ది? రాజధాని అంటే ఎంత ఖర్చు అయిద్ది? మనకి సిటీకి అటు ఇటు సెంటర్లో ఉంటుందని పెట్టుకున్నారు, దాన్ని నువ్వు అభివృద్ధి చేసుకొని నీ తండ్రి పేరు పెట్టుకొని, ఇప్పుడు అన్నా క్యాంటీన్ ఉంది, నీ తండ్రి పేరు పెట్టుకొని అమలు చేస్తే ఈరోజు నువ్వే మగోడు అయ్యేవాడివి. ఇప్పుడు నువ్వు అడ్డమైన పనులు చేసి నీ మంత్రుల్ని నీ ఎమ్మెల్యేలని అడ్డమైన బూతులు తిట్టించి అనవసరం కదా.
అదే.
ఇప్పుడు వాస్తవం కదా, నువ్వు అనవసరంగా వాళ్ళతో తిట్టించి నీ పరువు పోతుంది కదా. నువ్వు పెద్దడివి, నీ దగ్గర నేను పని చేస్తున్నా, నేను ఎలా ఉండాలి? నిన్ను చూసి భయపడాలి. నిన్ను చూసి భయపడే పరిస్థితి ఎవరికి లేదు.
అదే.
పోలవరాన్ని ముంచావు, అభివృద్ధి లేదు. విజయవాడ మళ్ళీ సినిమాలు లేవు, పాత విజయవాడ అయిపోయింది. నువ్వు చేసిందేంటి 5 సంవత్సరాల్లో?
అంటే మళ్ళీ గెలుస్తా 175 అని ఈరోజు సిద్ధం సభల్లో సవాల్ చేస్తున్నాడు ఆయన.
నేను చెప్తా. ఇప్పుడు మనం ఏమంటాం, ఒకసారి తన్నులు తిని వచ్చిన ఇంకోసారి ఏమంటాం, నేనే మగోడిని అంట. ఇప్పుడు అట్లాగా 175కి 175 తొడగొడుతున్నారు. ఏం సుఖం అది? రేపు అమలైద్దా అంటే జనాలు లాడి మనం చెప్తే అవదు అనుకో. ఇప్పుడు తప్పు. ఫస్ట్లోనే ఇసుక నాశనం చేసాడు, కూలీలు పట్టగొట్టాడు.
అదే.
ఇప్పుడు నీకన్నీ అర్హతలు ఉన్నాయి, సింగిల్ సిట్టింగ్లో గెలిచావు కాబట్టి నువ్వు ఏదైనా చేయొచ్చు. కనీసం మూలం తీసుకొచ్చి రైల్వే జోన్ ఎందుకు ఎవరు, అమరావతి రాజధాని ఎందుకు కట్టరు అని నుంచోబెట్టి అడగొచ్చుగా నువ్వు.
అదే.
ఏమీ లేదు. నీ ఎమ్మెల్యేలు ఎంపీలు రెచ్చగొట్టి ఎవడేమైనా తిట్టేచ్చడం అట్లకే సరిపోయింది.
అంటే ఈరోజు నాకు ఒక కల ఉంది, పేదరికం నుంచి బయటికి తీసుకురావాలి ప్రజలందరినీ అని చెప్తున్నాడు ఆయన.
ఓకే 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 ఇల్లులు అంటాడు, ఎవరికి ఇచ్చారు ఇల్లులు? ఇల్లులు ఎవరికి ఇచ్చాడు? ఇల్లులు కొండ మీద కడుతున్నారంటే కొండ మీద వెళ్ళి మనం పిల్లలు మనం ఉంటాం.
ఇప్పుడు ఇచ్చాడు హాస్పిటల్ పైలాగా ఇచ్చాడు, కనీసం ఒక్కడికొక ఇల్లు ఇచ్చిన దాఖలాలు లేవు ఎక్కడెక్కడ నాకు తెలిసినంత వాటిగా. ఏం సుఖం చెప్పు? అదే ఇన్ని ఇళ్ళలో ఉన్నాయి కట్ని ఇస్తే Chandrababu నాయుడు కట్ని ఎవడు కట్ని నీ పేరు ఉంటుందిగా. సత్పేటలో 600 1000 పైచలు ఇల్లులు ఉన్నాయి, మళ్ళీ ఎక్కడేమో 2000 ఇల్లు ఉన్నాయి. ఎక్కడ ఇచ్చుకొని నీ పేరు పెట్టుకోవచ్చు కదా. ఏ క్లాస్ ఉండేది నీ జీవితం, నువ్వే పాడు చేసుకున్నావు.
అన్న అంటే ఈరోజు సచివాలయం తాకట్టు పెట్టారని చెప్పి తెలుస్తుంది కదా, ఎలా అనిపించింది అసలు?
పెట్టారన్నా, పెట్టారు, ఒక 500 కోట్లకి ఎంతకో పెట్టారంట.
370 కోట్లు.
370 కోట్లు పెద్దది పెడతాడన్నా. రేపు మన ఇల్లు కూడా పెడతాడు. ఎందుకంటే వాలంటీర్లు పెట్టారు కదా, వాళ్ళు మన దగ్గర ఆధార్ కార్డులు అని అయ్యని ఇయ్యని 10 సార్లు ఫోటో స్టార్ట్లు తీసుకున్నారు. రేపు పొద్దున్న మనం ఇల్లు కొన్నాం అనుకో, అతను ముద్ర ఉంటుంది ఫస్ట్, అతను బొమ్మ ఉంటుంది, మనకు అమ్ముకోవడానికి హక్కు ఉండదు అన్నమాట. గవర్నమెంటే ఏదో చేయాలి అన్నమాట. అంటే అట్లా అయిపోద్ది రేపు గెలిస్తే. ఇప్పుడు మందు నేను తీస్తాను అన్నాడు, పోనీ తీయొద్దు, మందు తీస్తే గవర్నమెంట్ పడిపోద్ది అంటారు, మనకు తెలియని పరిస్థితి. ఇప్పుడు నువ్వు ఎన్ని పెట్టావు? చిల్లర కొట్టులా పెట్టావు. బిజ్జి డౌన్లో నున్నకెళ్ళేటప్పటికి 28 షాపులు ఉన్నాయి ఈ ఒక్క డివిజన్కి. అంటే ఎంత ఆదాయం నువ్వు రావాలి, ఎంత జనాలు తాగి నువ్వు నాశనం చేస్తున్నావు. ఈ మందు తాగితే పొద్దున్న ఎవడ పనికి వెళ్ళని పరిస్థితి, ఆడవాళ్ళ దగ్గర తిట్లు. కరోనా వచ్చింది, ఆ కరోనా కానీ పెద్ద కరోనా సీఎం గారు వచ్చారు, ఈ రెండు కలిసి వచ్చాయి మనకి. అది
అంటే ఈరోజు నేను ఒంటరి వాణ్ణి చేశారు నన్ను అని చెప్పేసి మాట్లాడుతున్నాడు ఆయన.
ఒంటరి వాడిని ఎవరు చేయలే. అతను అనుకుంటున్నాడు నేను డబ్బు ఖర్చు పెడతాను, నన్ను ఎవడేం పీకలేడు, నా దగ్గర డబ్బు ఉంది, రౌడీజం ఉంది, ఎమ్మెల్యేలు ఉన్నారు అనుకుంటున్నాడు అతను, అంతే, ఇంకేం లేదు. ఒంటరివాడిని ఎవరు చేయలే, అతని ఎందుకు ఒంటరివాడిని చేస్తారు? అది తప్పు మాట.
అంటే నా ఎలక్షన్ కూడా అమలు అవుతుంది ఓ పక్కన, ఓ పక్కన ఏమో నేనే గెలుస్తానని సవాల్ చేస్తున్నారు అధికార పార్టీ వాళ్ళు.
అది ఫస్ట్
ఈరోజు గతంలో చూసాం మనం పంచాయతీ ఎన్నికలకు నామినేషన్ వేయకుండా అడ్డుకోవడం కానీ, అభ్యర్థుల మీద దాడులు చేయడం కానీ చూసాం. మరి ఈసారి ఎలక్షన్ ఎలా ఉండబోతుంది అంటారు?
ఈసారి అంటే కేంద్రం కొద్దిగా చొరవ తీసుకుంది కాబట్టి అట్లాంటివి ఏమి ఉండవేమో అనుకుంటున్నాం. మరి కొద్దిగా తగ్గిద్ది కదా. ఇప్పుడు నేను నువ్వు ఉన్నావు, అతను పెద్ద అతను కలిశాడు, అతను చూశాను కొద్దిగా భయపడాలిగా. ఇప్పుడు నిన్న పొద్దున్న టీవీ చూస్తే ఒంగోలులో ముసలాం చచ్చిపోయింది, వాళ్ళ ఇంట్లో 500 ఓట్లు ఉన్నాయి ఏదో చెప్తున్నారు. మరి దొంగ ఓట్లన్నీ ఎందుకు నువ్వు పుట్టించుకోవాలి? ఆడి పేరు నేను నాని. పార్టీ మీటింగ్ అయిందో లేదో నిన్న సాయంత్రం ఆడు లైవ్లోకి వచ్చేసి ప్రధాని ప్రోటోకాల్ లేదు, ప్రోటోకాల్ లేదంటే ఇదేమైనా పెద్ద అమెరికా సిటీనా? మన సిటీ అంటే ఒకళ్ళని ఒకళ్ళు తోసుకునే సిటీ. మనం ఏం చేస్తాం, పెట్టిందే పొలాల్లో.
ఎంతోమంది వస్తారు, అంతమంది మనం ఏం చెప్పలేంగా. ఇప్పుడు అధికారం ఇంకో చేతులు ఉంది, పోలీసులు కల చేసుకోవాలా. ఏదో మీదకి వచ్చేసారు, రేడియో మీదకి వచ్చేసారో లేకపోతే ఏదో అవుతుంది, దాని గురించి నువ్వు పిచ్చాకించి ఓ చచ్చిపోవాల్సిన అవసరం లేదు కదా. వీళ్ళకి భయం, ఎవడైనా ఏం చేస్తే భయం అది.
అంటే మేము సభలు పెడితే 15 లక్షల మంది జనం వచ్చారు మా సభలకి, వీళ్ళ సభలకి ఖాళీ కుర్చీలు ఉన్నాయని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తారు.
సరే సరే, 15 లక్షల మంది అంటే మనకి ఎన్ని ఎకరాలు కావాలో ఒకసారి చెప్పు నువ్వు. ఇక్కడ పొలం ఉంది, నువ్వు చూస్తున్నావు. 15 లక్షల మందిని తీసుకెళ్ళాలంటే ఎంత ఖర్చు పెట్టాలి? ఎందుకు వెళ్తారు? నువ్వు ఖర్చు పెడితేనే వెళ్తారు.
అదే.
Chandrababu పవన్ కళ్యాణ్ ఎవడవనే ఖర్చు పెట్టి తీసుకెళ్తేనే ఎవడైనా వెళ్తాడు, బస్సులో అయితే వెళ్తారు. 15,000 మంది వచ్చారంటే నీకు ఎక్కడి నుంచి అంబాపురం కలిసిపోవాలి, కొండ కలిసిపోవాలి.
15 లక్షలు.
15 లక్షల మంది అంటే, ఎందుకంటే నువ్వు చెప్పేది ఒక 6 ఎకరాలు ఉంటుంది, ఇంక జనాలు ఉండాలంటే అంబాపురం కొండ దగ్గరికి వెళ్ళిపోవాలి. 15 లక్షల మంది నువ్వు ఎక్కడ తీసుకొస్తావు? నువ్వు వస్తే రోడ్డు బ్లాక్ చేసావు, పాపం పిల్ల తల్లులతో చచ్చిపోయారు. ఒంగోలు నుంచి నెల్లూరు నుంచి వచ్చే జనాలు. నిన్నేమన్నా బ్లాక్ అయిందా? పోలీసులు వచ్చేసంతో బ్లాక్ అయింది. నీకు అంత భయం ఎందుకు?
అదే.
అసలు ర్యాంప్ కట్టుకుని నడవాల్సిన అవసరం నీకు? నువ్వు దేనికి జనాల దగ్గరికి వెళ్ళి మాట్లాడలేవు భయ్యా, నీకు అనవసరం పదవు.
అంటే ఈరోజు బస్సు యాత్రతో ప్రజల మధ్యకి వస్తాను నేను అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు ఆయన.
ఆ బస్సు బుల్లెట్ ప్రూఫ్ కట్టుకొని ఒక అద్దం కట్టుకుంటాడు, దాంట్లో నుంచి మాట్లాడతాడు అనమాట. ఇంకా అంతకుమించి ఏముండదు, మనతో ముఖాముఖి ఏముండదు.
అదే.
ఇప్పుడు రైతులు ఉన్నారు, వాళ్ళతో దిగి మాట్లాడాలి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెద్ద ఆయన, అతను ఉన్నాడు, అతను ఎలా మాట్లాడేవాడు? ఓ రచ్చబండి అన్నాడు, చక్కగా వచ్చి మాట్లాడేవాడు. నువ్వు చేసేదంతా అంతా రౌడీజమేగా.
అదే.
బ్యావర్స్గాళ్ళు పెట్టుకున్నావు. ఇప్పుడు కొడాలి నాని హరికృష్ణ ఉంటే ఆయన ఎప్పుడో కొత్తబాలు దింగేవాడు అనుకో, అది మనకు అనవసరం. వాళ్ళ ఇంట్లో బతికినవాడు, వాళ్ళ ఇంట్లో పేడ పియ్య తీసినోడు, ఇవాళ ఏం మాట్లాడుతున్నాడు? Chandrababu నాయుడు బచ్చాగాడు అంటే ఈడు బచ్చాగాడు, ఈడికి అన్నం పెట్టింది ఎవరు? తెలుగుదేశం పార్టీగా. ఇట్లాంటి వాక్యలన్నీ నువ్వు పెద్దోడు కాబట్టి, అరే బాబు నా దాంట్లో నువ్వు పనిచేస్తున్నావు కాబట్టి ఎమ్మెల్యే ఇచ్చాను, ఎంపీ ఇచ్చాను అని చెప్పి కామ్గా ఉంచాలి. ఉంచలేని పరిస్థితి. ఇవాళ నగరంలో రోజుకి టికెట్ ఇవ్వని పరిస్థితి. అక్కడ స్థానికులు ఉండే జనాలే ఇస్తే మీ ఊరుకోనని సీఎంకి లేఖ రాసేంత ఇది వచ్చింది అని నువ్వు అర్థం చేసుకో. అంటే ఆమె ఎంత చేసింది అక్కడ.
అదే.
ఇప్పుడు మన ఊర్లోనే మనమే ఒక కేసు పెట్టామంటే ఎలా ఉంటుంది నీ మీద? మరి అట్టా ఉంది పార్టీ పరిస్థితి.
అదే.
175 175 గెలుస్తా ఉంటే ఇంక రౌడీ ఏం చేయాలి, లేకపోతే ఏం చేయాలి, అంతకుమించి మరి ఏం లేదు.
ఓకే.
అది ఓకే.